మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఏ పండుగ వచ్చినా ఖచ్చితంగా prasadam కింద ఉండాల్సింది చింతపండు pulihora. సో అది ఎలా చేయాలో నేను చెప్తాను, మీరు వెంటనే ఫాలో అయిపోండి. ముందుగా ఒక తెపాల్లో మనకు కావాల్సినంత అన్నం అయితే ఉడకబెట్టుకోవాలి. అది పలుకు మీద ఉన్నప్పుడే తీసి వార్చివేయాలి. వార్చేసిన అన్నంలో కొంచెం కరివేపాకు, 2 ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే చిన్నగా కట్ చేసుకున్న అల్లం వేసుకొని ఒక 2-3 స్పూన్ల పసుపు అయితే వేసుకోవాలి అన్నానికి తగ్గట్టు. దీని తర్వాత చింతపండు మొగ్గ అయితే ఇందులో వేసుకోవాలి. మొగ్గ అనేది ఎలా చేయాలో ముందు వీడియోలో ఉంది, లేకపోతే కొంచెం చెప్తాను చూడండి. ముందుగా చింతపండుని ఒక నీటిలో నానబెట్టి చింతపండు బాగా కలిసిన తర్వాత స్టవ్ మీద పెట్టి కొంచెం సేపు వేడి చేసామంటే ఇలా దగ్గరికి వస్తుంది. ఇలా తయారు చేశాక రైస్ అంతా వీడియోలో చూపిస్తున్నట్టు వాటి పైన వేసి ఒక పక్కనైతే పెట్టుకోండి. ఈ తర్వాత ఇప్పుడు మనం పులిహోరలోకి మెయిన్గా కావాల్సిన పోపు ఎలా చేయాలో చూద్దాం. దీనికి ముందుగా అయితే కావాల్సినవి చలపలుకులు, ఎందుకంటే అవి ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటాయి కాబట్టి కాస్త ఎక్కువే వేసుకోండి. దాని తర్వాత మెయిన్ పోపు సామాన్లు రెగ్యులర్గా మనం వాడే పచ్చెనగపప్పు, అలాగే మినప్పప్పు, అలాగే ఆవాలు కూడా వేసి కాసేపు వేపుకోండి. ముందైతే చలపలుకులు వేపి తర్వాత ఇవి వేయాలి, ఓకేనా? ఇప్పుడు ఇందులోనే చిన్నగా తురుముకున్న అల్లం కూడా వేసుకోండి. కావాల్సింటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోండి, పర్లేదు, టేస్ట్కి ఏం ప్రాబ్లం లేదు, మనకే ఇంకా ఫ్లేవర్ బాగుంటుంది కూడా. ఇప్పుడు జీడిపప్పు అయితే వేసుకోండి. ఇది ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదా వదిలేయచ్చు కూడా.
వేస్తే ఇంకాస్త టేస్ట్ పెరుగుతుంది. అంతకుమించి మనకి పోయేదంటూ ఏమీ లేదు. ఎప్పుడు మంట మాత్రం సిమ్లోనే పెట్టుకొని ఇలాగ నేను చేస్తున్నట్టు కలుపుకుంటూనే ఉండండి. మంట పెంచినా కలపడం మానేసినా మాడిపోతాయి. ఇక్కడ మనం అశ్రద్ధ చూపించి ఎంత చిన్న మాడి చేసినా సరే మొత్తం టేస్ట్ అంతా వేస్ట్ అయిపోద్ది, బుగ్గుపాలు అయినట్టు. సో కంపల్సరీ బాగా చేయండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే మిరపకాయలు 2 ముక్కల కింద కట్ చేసుకొని ఇందులో వేసుకొని లైట్గా వేపుకోండి. అందులో చిన్న చిన్న గింజలు తూలుతాయి, అవి తూలిన తర్వాత ఇవి వేగినట్టు. సో దీని తర్వాత ఏం చేస్తామంటే కరివేపాకు, ఇది కొంచెం వేగింది అని అనిపించినప్పుడు కరివేపాకు తీసుకొని అది కూడా ఇందులో అయితే వేసుకుందాం. సో ఇప్పుడు అవి చిన్నగా ఇలా తుప్పర్లు తూలుతున్నట్టు తూలుతున్నప్పుడు చిన్నది ఇంకా ఇవి వేగిపోయినట్టే, అంతకన్నా ఎక్కువగా అయితే వేపేయకండి. ఇందులోనే ఇప్పుడు ఎండుమిరపకాయలు కానీ లేదా కొన్ని ప్రాంతాల్లో ఎర్రమిరపకాయలు అని పిలుస్తారు, వాటిని 2 ముక్కలుగా చేసుకొని 3-4 వేసేయండి. వేసి మళ్ళీ సేమ్ కొంచెం అటు ఇటు అయితే కలుపుకోవాలి మనం. వన్ డే గిన్నె ఏంటి మరి ఇంతలాగా ఉంది అని అయితే అనుకోకండి, ఇది మా అమ్మ ఫేవరెట్ కలే. నాన్ స్టిక్లు అవి కొనేసి ఇచ్చినా సరే ఇందులోనే చేస్తుంది, పోపులు అవి మాడిపోవంట. సో ఆమెకు స్పెషల్. సో గిన్నెలు ఎలా ఉన్నాయని కాకుండా వండే విధానం ఎలాగున్నదైతే చూడండి. ఇవి కొంచెం బాగా మాడినట్టు ఉన్నాయి కదా, I mean మాడడం కాదు, బాగా ఏగాయి కదా. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు అయితే వేసుకుందాము. పసుపు కాస్త ఎక్కువైనా ఏం ప్రాబ్లం లేదు, ఇది ఎక్కువ అవడం వల్ల మనకి కలర్ ఇంకా food బాగా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇది వేసుకున్న తర్వాత కొంచెం అయితే మనం మిక్స్ చేసేసుకుందాము.
అండ్ బాగా కలర్ అనేది వచ్చిందో లేదో కూడా చూసుకోండి. పసుపు తక్కువైనా ఏదైనా ఇంక ఇప్పుడే వేసేసుకోండి. అండ్ దీని తర్వాత కొంచెం ఇంగువ అయితే వేసుకుందాము. కొంతమంది కావాలనుకుంటే ఆవపిండి కూడా వేసుకోవచ్చు ఇదే ప్లేస్లో. నెక్స్ట్ అదంతా కొంచెం వేపుకున్న తర్వాత ఫస్ట్ రైస్ తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రైస్లోనే ఇది మొత్తం కూడా వేసేయండి. వేసేటప్పుడు జాగ్రత్త అమ్మ, మన మీదకి పడేటట్టు అయితే వేసుకోకండి. ఒక పక్క నుంచి క్లాత్తో పట్టుకొని సరిగ్గా వేసుకోండి. అలాగే కలిపేటప్పుడు కూడా స్టార్టింగ్ పెద్ద మూకిడితోనే కలుపుకోండి. స్టార్టింగే చెయ్యి అయితే పెట్టి కలిపేకండి. ఫస్ట్ కొంచెం చల్లారే వరకు కూడా పెద్ద మూకిడితో పెట్టి కలుపుకోండి. ఎందుకంటే ఆయిల్ కదా, చేతికి మళ్ళీ కన్నాలు అవి పడతాయి. సో ఇలా కలుపుకున్న తర్వాత పనితనం అంతా మన చేతి మీద ఉంటుంది. ఎంత బాగా కలిపేసి అంతా మిక్స్ అయ్యేటట్టు చేస్తామో టేస్ట్ అనేది అంత సూపర్గా అయితే వస్తుంది. మనం ఎక్కడైనా అటు ఇటుగా కలిపామంటే అటు ఇటుగానే ఉంటుంది టేస్ట్ కూడా. ఎందుకంటే ఒక దగ్గర ఎక్కువైపోద్ది, ఒక దగ్గర తక్కువ అయితే అయిపోద్ది. సో కొంచెం కొంచెంగా పక్కన ఇంకా ఉంచుకొని అది ఇంకా స్లోగా కాసేపు తర్వాత మిక్స్ చేసామనుకో, అంటే అంతా సరిపడా పడుతుందో లేదో అప్పుడు బాగుంటుంది. ఎందుకంటే ఒకవేళ ఎక్కువైపోయింది అనుకోండి, ఫస్ట్ టైం మనం వేసిన మగ్గు అది కూడా మళ్ళీ బాగా పులుపు అయిపోద్ది. ఒకవేళ తక్కువైందంటే బాగా చప్పగా ఉంటుంది. సో అలా కాకుండా ఫస్ట్ ఒక ముప్పావు వాటా అంత వేసేసి ఒక పావు వాటా పక్కన ఉంచుకొని అది స్లో స్లోగా వేస్తూ టేస్ట్ బట్టి వేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే మన రైస్కి మొత్తం బాగా సరిపోయింది కలపడం. ఇప్పుడు ఒక 3-4 నిమ్మకాయలు అయితే మేము ముందుగా పిండుకొని ఉన్నాము. దాని రసాన్ని అయితే ఇలా వేస్తున్నాం అన్నమాట. నిమ్మకాయ అనేది మనం అంతా వేసేసిన తర్వాతే వేయాలి, వేడి తగ్గిన తర్వాత. ఓకేనా? చింతపండు ఇవన్నీ వేసేయం కదా, ఇవన్నీ కలిపిన తర్వాత ఆ వేడి కొంచెం తగ్గిన తర్వాత వేయాలి, ముందైతే వేయకండి, టేస్ట్ అస్సలు పోద్ది. సో ఇంత అండి, ఇలా ఫాలో అయితే మాత్రం టేస్ట్ గుళ్ళో పెట్టినట్టు సూపర్గా ఉంటుంది.